నమస్తే వ్యూవర్స్, ఇవాళ రైతు పడే కష్టము, తన పంటను ఎలా పండిస్తాడో మీకు చెప్తా. సూర్యుడు ఉదయించిన కాడ నుండి పల్లెలో నేల తడి మట్టి వాసనతో మేల్కొంటది. రైతు తన చెమటతోటి ఆశను జల్లి చిన్న విత్తనాన్ని నేలలో నాటుతాడు. ఇదే ఆయన కథకి ప్రారంభం. కొన్ని రోజులు గడిచినాక చిన్న మొలకలు భూమి గర్భం నుండి పైకొస్తాయి. అవి సూర్యుడిని తగిలిన తర్వాత ఆనందంగా ఊగుతాయి. ఒకరోజు మేము జీవనానికి ప్రతీకమవుతాం అన్నట్టుగా రైతు ప్రేమతో, కృషితో వాటిని పెంచుతాడు. ప్రతి చుక్క వాన, ప్రతి కిరణం సూర్యుడు ఆ మొలకలకు కొత్త జీవం ఇస్తాయి. రోజులు గడుస్తాయి, నెలలు గడుస్తాయి, ఆ చిన్న మొలకలు బలమై వరి మొక్కలుగా పెరుగుతాయి. పచ్చని పొలాలు ప్రకృతి సోయగంగా మెరిసిపోతాయి. రైతు ఆ పంటను చూసి గర్వంగా నవ్వుతాడు. ఎందుకంటే అది కేవలం పంట కాదు, ఆయన కష్టం, ఆయన ఆశలు, ఆయన జీవితం. మెల్లగా పచ్చని పొలాలు బంగారు రంగులో మెరిసిపోతాయి. విత్తనం నుంచి పంట వరకు ఈ ప్రయాణానికి, కష్టానికి, సహనానికి, కృతజ్ఞతకు ప్రతిరూపం. చివరగా ఆ బంగారు ధాన్యం గాలిలో ఊగుతూ చెప్తది, మన కృషి వృధా కాలేదు, మన కలలు పంటగా మారాయని చెప్తాయి. ఇదే ఆయన కష్టం.